Hello, good afternoon everybody. Welcome back to my channel @osbcrazy or @Saradababu Orugonda. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే వస్తుంది. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
ఆ తోటలోనే అందరూ చెంచు వారికి, నాగాలమ్మకు, అక్కగారులకి, వీరుడికి, ఇంకా మునీశ్వరుడికి, అలా ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క చోట ఉన్నారు అక్కడే ఆ తోటలోనే. ఇప్పుడు నాగాలమ్మకి వీళ్ళు ఆ అబ్బాయికి మూడు పక్కల వెంట్రుకలు కట్ చేస్తారు. తరువాత చెవులు కుడతారు. ఆ తరువాత తిరుమలకి వెళ్ళి వెంట్రుకలు ఇచ్చేసి గుండు కొట్టుకొని వస్తారు. అంతకుముందు ప్రతి ఇంట్లో ఇక్కడ చిన్నపిల్లలు పుట్టి 11 నెలలైనా లేదా 3 సంవత్సరాలకు వాళ్ళకు వీలున్నప్పుడు వాళ్ళకి ఈ విధంగా వేడుక చేయడం పరిపాటి. ప్రతి ఒక్కరూ మా గ్రామంలో అందరూ చెంచువారికి అయితే మొన్న ఒక వీడియో పెట్టాను కదా, మీరు డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, అది చూడండి. అలాగే గ్రామ దేవతలు కూడా పెట్టాను. ఇప్పుడు ఈ అబ్బాయి చిన్న పిల్లోడు ఇంతసేపు బాగా ఏ ఏ ఏ అంటూ ఆడుకుంటా అన్నాడు.
ఇక్కడ ఆచారి వచ్చి చెవులు కుట్టడానికి రెడీ చేస్తున్నారు. అప్పుడు అబ్బాయి
వాళ్ళు తాకే కొందికే భయపడి ఏడుస్తున్నాడు. మా వాళ్ళందరూ ఎంత సముదాయిస్తున్నారో చూడండి. ఆ అబ్బాయిని సముదాయించి అందరూ చిన్నపిల్లలు అయిపోయారు. ఇప్పుడు ఎలా సముదాయిస్తున్నారో చూడండి.
మేడం వాళ్ళకి అడుగుడు.
ఇంకా ఇక్కడ చూడండి, ఈ అమ్మ ఉన్నారు కదా, మా పిన్నమ్మ అవుతారు. ఆమె అమ్మవారితో సమానము. కొన్ని ఏండ్లుగా ఇక్కడంతా ఆమె దీన్నంతా అభివృద్ధి చేశారు. ఆమె అందరూ కలిసి వాళ్ళు ఈ నాగదేవత లేదంత.
ఈ తోటలో ఇంతకుముందు విగ్రహం లేదు అమ్మవారిది. నాగాలమ్మ విగ్రహం కూడా తెచ్చిపెట్టారు. అలాగే చెంచులక్ష్మి వెంకటేశ్వర స్వామిని కూడా తెచ్చిపెట్టారు.
ఆమె ఏదైనా చెప్పారంటే ఎవరికైనా అది జరిగి తీరుతుంది. ప్రతి ఒక్క చాలామందికి జరిగింది నమ్మకము. అందుకే ఆమె దగ్గరికి వచ్చి బొట్టు పెట్టించుకొని చెప్పించుకుంటారు. వాళ్ళకయ్యే బుద్ధి పుట్టి చెప్తుంది. ఆమె చెప్తే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అది ఇంకెవరైనా వాళ్ళంతట ఏమైనా చేసుకుంటే చెప్పలేము. ఈమె మాత్రము అన్ని గ్రామంలో అందరికీ మంచి జరగాలని, అందరూ చల్లగా ఉండాలని చెప్పి దీవిస్తుంది. ఏదైనా పరిష్కారాలు ఉంటే కూడా అక్కడ అమ్మవారికి వచ్చి మీరు చేసుకోండి అని చెప్తారు. అట్లా చేసిన తర్వాత బాగా అయిపోతుంది అనమాట. ఎవరికి ఉద్యోగాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, పిల్లలు పుట్టకపోయినా కానీ ఆ దేవతకు అక్కడ అంతమంది ఆ దేవతలు అక్కడ ఉన్నారు. ఈమె రూపంలో వచ్చి చెప్తారనమాట. అంటే ఇప్పుడు అయితే ఎక్కువగా చెప్పట్లేదు కానీ ఒకప్పుడు బాగా చెప్పేవాళ్ళు.
ఆమె చెప్పింది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. చాలామందికి కూడా జరిగింది. అది అమ్మవారు ఇక్కడ ఈ తోటలో చాలా సత్యం ఉంది. మొన్న ఒక వీడియో పెట్టాను కదా, చెంచు వారు దేవతలని, అది చెంచు వాళ్ళకి పెట్టుకునేవాళ్ళు, ఇది నాగాలమ్మకు పెట్టుకునేవాళ్ళు. ఇక్కడ అమ్మవారు చూశారు కదా, ఫోటో పెడతాను. అమ్మవారి సన్నిధిలో వీళ్ళు ముందర కూర్చొని ఆ పిల్లోడికి చెవులు కుట్టించి మూడు పక్కల ఎంటికలు తీశారు. అలాగే వాళ్ళ బంధువులంతా ఆ పిల్లోడికి బట్టలు, వాళ్ళకి బట్టలు, ఏదైనా బహుమతులు ఇస్తున్నారు. బంధువులంతా వచ్చి ఇక్కడ వాళ్ళతో పాటు ఉండి వాళ్ళని ఆశీర్వదించి ఆ పిల్లోడు పెరిగి పెద్దయి చాలా అభివృద్ధిలోకి రావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఆ అబ్బాయిని దీవిస్తారు. అది పుత్రుడుగా పుట్టకనే తండ్రికి పుత్రోత్సాహం అంటారు కదా, అలాగ వెలిగిపోతుంది సాగర్ మొహము. ఎంత బాగా వెలిగిపోతుందో చూడండి. ఆ అబ్బాయి కూడా చాలా సూపర్గా ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు. ఏ ఏ ఏ అంటూ అందరినీ పలకరిస్తున్నాడు, చాలా బాగున్నాడు. ఇక్కడ చూడండి ముందర ఇవన్నీ పెడతా. ఇక్కడ అమ్మవారిని చూపిస్తాను కదా, ఇక్కడ ఈ విగ్రహం అమ్మవారు. ఇక్కడ నేను అమ్మవారికి మొక్కుకుంటున్నాను. అందరూ
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం మనసః కామమాకూతిం వాచ సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రియతామిసః కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ.
మాపసృజంతు స్నిగ్ధాని చిక్లీతవస మే గృహే నిచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం యః కరిణీమిష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం పవేదో మమావహం తామవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వ విందేయం పురుషానహం. యశుచి ప్రేతో భూత్వాదిహర్ద్వమన్వహం శ్రేపై చ ధరశ్చంద్ర శ్రీకామశతం జపేత్. ఆనందకర్తమచ్చైవ చిక్లీత ఇతి శ్రుత శ్రేస్తేత్ర యపోత్ర స్వయం శ్రీదేవి రేవత పద్మాసనే పద్మోరు పద్మాక్షేణ సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి వాయు మహాధనే ధనం మే జుషితాం దేవీ సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం హస్తస్వజావిగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు బాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రీమేశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోర్ధనం వసుధనమింద్ర బృహస్పతి వరణం ధనమశ్నుతే వైనతేయ సోమం పిబ సోమపిపుత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని. న క్రోధో న చ మాత్సర్యం న లోభో న శుభామతి భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. వర్షణితే విభావరి దివా బ్రహ్మ విద్యుత సంహంతు సర్వబీజం బ్రహ్మద్విషో జహి. పద్మప్రియ పద్మిని పద్మహస్తే పద్మాలయ పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే పాదపద్మం మయి సన్నిధచ్చ. యా సా పద్మాసనస్థా విపులకటీతటి పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభి సనపరిణమితా శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీర్గివర్గజన్మైన గణఖచితై స్నాపిత హేమం కుంభనిత్యం సా పద్మహస్తామం గృహే సర్వమాంగళ్యయుక్త లక్ష్మీం క్షీరసముద్ర శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్ర గంగాధర రాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా. వరాంకుశౌపాశముకుతం ముద్రాం కరేర్వహంతిం కమలాసనస్థ బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరి. తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సరసజనయనే సరోజహస్తే ధవళతరాం సుగంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికర ప్రసీద మహ్యం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధన వృక్షోర్మోక్షిమామృతాత్ శ్రీకాంతాయ కళ్యాణ నిధేంద్రియర్దిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాస. మా కోడాళ్ళంతా ఇటు తిరగండి.
అందరం తిరుగుతున్నాం.
బాగుండారు. యాడ తిరిగినారు? తిరగతామనేసి.
నేను తిరిగితే వాళ్ళు తిరగలే, నేనే
వాళ్ళు కోడాళ్ళు కాదు అయితే కూతుర్లేమో.
లేదు, వీళ్ళంతా కోడళ్ళు, ఆడ కోడలు, ఈడ కోడలు.
మరే ఎస్, ఫోటో కూడా తీసుకుందాం, వీడియో తీస్తున్నాను. ఫోటో కూడా తీస్తే బాగుంటుంది. యాడ తిరిగినారు వాళ్ళు? తిరగనేలే.
మరి ఇట్లాంటి తిరగమని.
ఈ పాప తిరగమంటే ఏమట్టే మలుకున్నారా అందరా?
ఆ పాప చైతు కూతురు, ఆ పాప నా కూతురు.
వాడు సూర్నా కొడుకు.
చైతు కూతురు ఈ పాప, ఈ పాప నా కూతురు.
సూర్నా కొడుకు.
నీ కొడుకా?
సూర్నా కొడుకు.
ఎవరు నా కొడుకా? అమ్మో పెద్దలే కదా. బాగుంటారు. ఎప్పుడు అమ్మలేటు చూడు చూడు నాయనా, మర్చిపోయినావు నన్నా? కొడుకా? Very good. ఏం పేరు నీ పేరు? అబ్బా సూర్య.
చెప్పు, బాయ్ చెప్పు. గుండు చూపించు, గుండు గుండు చూపించు. వాడు ఫస్ట్ అది వాడికి ఆడ వచ్చినప్పుడు ఫోటో తీసిన నేను, అప్పుడు గుర్తుపట్టేసాడు. మళ్ళా చెప్తున్నాడు చూడు. సరే అబ్బా, వచ్చి తీసేదా రమ్మంటున్నాడు. సౌజన్య కూతురా ఆ పాప? ఈ పాప ఎవరు? ఎవరో తెలియదు.
తెలుసు కదమ్ముండా.
ఆహా. సరే.
నిన్ను రోజు చూసేదే నన్ను కొత్తగా చూస్తున్నాడు వాడు. సెకండ్ సెకండ్
నానమ్మ.
ఆయన వీడియోగ్రాఫర్.
ఇంకా మమ్మీ మనవడికి కొడతామ్మా బాగా ఏ అంటే.
ఓ సరే సరే, పడిపోడొస్తాను. మొదలు పెట్టేసినాడు ఏడుపు.
అయిపోయింది అయిపోయింది. అయిపోయింది అన్న.
వాళ్ళంతే కదా, మా అన్న వాళ్ళంతే.
ఇడైనా ఏ అంటాడు ఇంకా వాడు.
వాడు అదే చెప్తాడు.
మా ఎత్తుకోనంట పద.